రాష్ట్రంలోనే ప్రథమంగా ఉప్పల్ డివిజన్ ఎలక్షన్లు జరపబడ్డాయి గత వారము. ఈ వారం చిల్కానగర్ డివిజన్ ఎలక్షన్లు జరపబడ్డాయి. ఇంకా మిగతా మన నియోజకవర్గంలో ఉన్న 10 డివిజన్లలో 2 అయిపోయినాయి, ఇంకా పూర్తిగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మన భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నది. ఈ జిహాదీలతోటి మన దేశంలోనే నివసించుకుంటూ మనలనే టార్గెట్ చేసి మన హిందువులపై దాడులు చేసి చంపుతున్న ఈ జిహాదీల వల్ల జాగ్రత్తగా ఉండాలని యావత్ హిందూ సమాజాన్ని సభాముఖంగా కోరుకుంటున్నా. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, జిహాదీలకు తిరస్కరించాలి, వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. మన దేశాన్ని మనం కాపాడుకోగలుగుతాం. దేశం అంటే మట్టేగా, దేశం అంటే మనమే, ప్రజలమే. కోసం మన పిల్లలను అలర్ట్ చేయొచ్చు. ధైర్యంగా భయపడకుండా, ఎటువంటి రక్తపాతం సృష్టించినా మనం భయపడకుండా, రక్తానికి రక్తం సిద్ధాంతం అన్నట్టు ప్రతిఘటన చేస్తూ మనం ప్రతిఘటన చేసే సమయం ఆసన్నమైంది. కాబట్టి అందరూ కులాలను మతాలను పక్కకు పెట్టి హిందువులందరూ ఏకతాటిపై ఉండి మన దేశాన్ని మనం రక్షించుకోవాలని కోరుకుంటూ ఈ సభ ముఖంగా యావత్ భారతదేశానికి విన్నవిస్తున్నాను. ఈ సదావకాశం ఇచ్చిన పెద్దలకు, కమిటీలో, డివిజన్ కమిటీలో ఎన్నికైన సభ్యులందరూ పోస్టులు తీసుకొని సైలెంట్గా ఇక మళ్ళీ ఎలక్షన్ల వరకు ఉంటే సరిపోదు. కులం గురించి పాటుపడాలి అంటే, పాటుపడాలంటే మీ డివిజన్లో ఉన్న కులానికి ఏమైనా సమస్యలు ఉంటే మీ డివిజన్కు సంబంధించిన కార్పొరేటర్ ఉంటాడు, ఆయన దృష్టికి తీసుకురా. కార్పొరేటర్ ద్వారా సీఎం మన స్టేట్ గవర్నమెంట్కు విన్నవించి వాళ్ళ కష్టాలను తీర్చడానికి కృషి చేయాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.